అందరికీ నమస్కారం. ఇవాళ కర్ణాటక సంగీతంలోని ఐదవ గీతం వరవీణ ఎలా వాయించాలో చూద్దాం. రాగం మోహన రాగం, తాళం రూపక తాళం. రూపక తాళం అంటే ఆరు బీట్స్ ఉంటాయి. అందులో one two three four five six. ఎప్పుడైతే మనం దెబ్బ వేస్తామో అప్పుడు మనం ఇక్కడ తాళం వాయిస్తాం. సో ఇది మోహన రాగంలో చేయబడింది. ముందుగా మోహన రాగం ఆరోహణ అవరోహణ చూద్దాం. స ఓపెన్ స్ట్రింగ్, రి నెంబర్ టూ. అంటే మనం మలహరి రాగంలో ఏదైతే మనం ఇన్ని రోజులు రీ వాయించామో దాని పక్క మెట్టు నెంబర్ టూ రీ వస్తుంది. తర్వాత గా పా, ఇక్కడ గా త్రీ పా the two సా. ఆరోహణ ఔడవ రాగం సరి గ ప ద స. అవరోహణ సేమ్ అవే మళ్ళీ వెనక్కి రిపీట్ అవుతాయి. సా the the two ప గ త్రీ రి టూ సా ఓపెన్ స్ట్రింగ్. ముందుగా స్వరం ఎలా వాయించాలో చూద్దాం. గ గ ప ప ద ప స స రి స the the ప ద ప గ గ రే గ ప ద స the the ప గ గ రే గ గ ద ప గ ప గ గ రే స గ గ గ గ రే గ ప గ ప ప గ గ ద ప ద ద ప స స ద గ రి రి స స ద స the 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 ప గ ప ద స ద ప ద ప గ గ రే స స రే గ గ గ రే ప గ రే స రి స గ రి స గ రి స స. ఇప్పుడు సాహిత్యం ఎలా వాయించాలో చూద్దాం. గ గ ప ప దానికి వరవీణ వరవీణ ద ప స స మృదు పాణి రి స the the ప వ న రు హ లో ద ప గ గ రి చ ను రాణి గ ప ద స ద సా నుంచి ద సురుచిరబం ద ప గ గ రి సురుచిరబం వరవేణి గ గ ద ప గ సుర నూత కల్ ప గ గ రి స ల్యాణి గ గ గ గ రి గ ప గ నిరూపమ శుభ గుణ లోల పా ప గ గ ద ప ద నిరతశయ ద ప స స ప్రదశీల ద గ రి రి స స వరద ప్రియ ద స the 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 ప రంగనాయకి గ ప ద స ద ప వాంఛిత ఫల ద ప గ గ రి స ఫలదాయకి స రి గ గ స ర సి జ గ రి ప గ రి సను జనని స రి స గ రి స జయ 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 గ రి స స ప్రదశీల. ఇది మోహన రాగంతో చేసిన వరవీణ మృదుపాణి గీతం. కింద నొటేషన్లో నేను స్వరం సాహిత్యం కూడా ఇచ్చాను.